చంద్రబాబు నాయుడు ఉచితంగా బస్సు చేస్తాను నేను అంటాడు. ఉచితంగా బస్సు అంటే దినం మన బస్సులతో తిరుగుతుంటామా? ఉచితంగా బస్సు ఉందని బస్సు ఎక్కేది దిగేది ఏమైనా చేస్తామా మనం? కాదు కదా. ఏదున్నా కూడా ఏది ఆశపడరాదమ్మా. ఎంత ఆశపడినామంటే అంత బరువు నెత్తి మీద మీకే, అది గుర్తుపెట్టుకోండి బాగా. చంద్ర జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఎంతైతే ఇవ్వగలుగుతామో అంత ఇస్తా ఉన్నాడు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ప్రతి వాడికి కార్డు ఇస్తాడు ఇంటికింటికి. ఇరవై ఐదు లక్షలు పెట్టాడు ఆరోగ్యపరంగా ఏదైనా ఉంది పేదోనికి ఆరోగ్యపరంగా బాగుండాలని చెప్పేసి అది బాగా గుర్తుపెట్టుకోండి. అది ఒక్కటి చాలు మనకి. విద్య వైద్యం రెండుంటే చాలు మనకి, ఇంకేం అవసరం లేదు. అదే జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యం బాగుండాలా, క్యాన్సర్ వచ్చినా, లేకపోతే కిడ్నీ ప్రాబ్లం వచ్చినా, లేకపోతే లివర్ ప్రాబ్లం వచ్చినా, లేకపోతే లంగ్స్ ప్రాబ్లం వచ్చినా ఖర్చు పెట్టుకోలేరు పేదోళ్ళు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీ పలానా హాస్పిటల్లో అని చెప్పేసి పలానా డేట్ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ మద్రాస్ కానీ ఇవన్నీ చోట్ల హాస్పిటల్ కూడా గుర్తించి మీకు ఇచ్చే పరిస్థితి చేసినాడు. అందుకే బాగా గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ నమ్మద్దండి దయచేసి. ఏది కూడా ఏదైనా ఇచ్చే ఇవ్వగలుగుతారంటే రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరు ఇవ్వలేరని చెప్పేసి గుర్తుపెట్టుకోండి మీరంతా కూడా. ఏదున్నా ఇప్పుడు ఇచ్చే ప్లాట్లు కూడా అమ్ముకోవద్దండి దయచేసి. మీ సొంత ఎప్పుడైనా రేట్లు పెరుగుతూ ఉన్నాయి, దినదినా రేట్లు పెరుగుతూ ఉన్నాయి. ఈసారి ఇంకా స్థలాలు దైవాధీనం, ఏడో ఇస్తే ఇంక ఏడో పోవాలా, సిరుగుప్పు రోడ్డుకు పోవాలా, ఏడపోతామో తెలియదు, లేకపోతే ఇట్లా గుంతకల్ రోడ్డుకు పోతామో తెలియదు. అందుకే జాగ్రత్తగా ఉన్న దాన్ని మిగిలించుకొని ఒక ఇల్లు శాంక్షన్ చేస్తాం కట్టించుకొని సొంత ఇంటి కల నెరవేర్చుకొని సుఖ సంతోషాలతో ఉండాలి మీ కుటుంబాలని చెప్తా ఉన్నానమ్మా. మీరంతా కూడా గుర్తుపెట్టుకొని మర్చిపోకుండా స్థలాలు త్వరలోనే నేను అదంతా రాళ్ళ పాతే నంబర్లు వేసి ఇస్తాడు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఏదున్నా ఖర్చు మేమే భరిస్తాం, వాళ్ళ రెవెన్యూ వాళ్ళ తరపున మేము ఏదైనా కొంచెం సహకారం ఇచ్చి భరిస్తాం, ఏం ప్రాబ్లం లేదు, ఎలాంటి సమస్య ఉండదు. ఏదున్నా కూడా ఆడ అన్ని వసతులు ఇస్తాం, మళ్ళా కరెంట్ ఇస్తాము, ఆ తర్వాత రోడ్లు ఇస్తాము, తర్వాత నీళ్ళు ఇస్తాము, ఏమి ఇబ్బంది లే. మేమందరికి చెప్పేది అదే. ఏదున్నా ఈరోజు ముఖ్యంగా గౌసు హాజీ సర్దార్ గట్టి పట్టుబట్టినారు మాకు ఇయ్యాలా, మా వాళ్ళకి ఇయ్యాలా అని. ఏదున్నా ఈరోజు అవి ఇవ్వడం జరుగుతుంది మన ఆర్ఐ జయరామరెడ్డి ద్వారా అని చెప్పేసి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. సంతోషంగా ఈ కార్యక్రమాన్ని ముగించిన తర్వాత మీరు కూడా పట్టాలు భద్రంగా పెట్టుకోండి. మళ్ళీ పట్టా కావాలంటే ఇచ్చే పరిస్థితి లేదు. అన్నీ బందోబస్తు చేసి బాగా ప్లాస్టిక్ కవర్ వేసి ఇస్తున్నారు ఇప్పుడు, ఏమి ఇబ్బంది లేదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మీ అందరి సహకారం తోడు రేపు ఎలక్షన్లు వస్తాయి, ఫ్యాన్ ఉంటే నిద్ర వస్తుంది బాగా.
సైకిల్ తొక్కితే ఆయాసం వస్తుంది. బాగా గుర్తుపెట్టుకోండి ఇదంతా కూడా. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మీ ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది చెప్పేసి మీ అందరి దయతో మూడు సార్లు గెలిచాం. ఈసారి ఖచ్చితంగా గెలిచే తీరాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే తీరాలి. అది మన బాధ్యత. నమస్కారం.